తాగి తోలుతున్నాడు చూడండి ఫ్రెండ్స్. ఆటో దొర
ఓహో.
మామయ్య తిరుపతమ్మ తల్లి గుడి దగ్గర ఆంజనేయుడు కట్టించాడంటమా.
అంతరం యంత్రం ఏదో అన్నాడు.
అది నలభై ఐదు రోజులు ఒంటి మీద ఉండాలంట.
ఇద్దరుగా ఏది కట్టించినా ఇద్దరు కట్టియాలమ్మా, ఒకళ్ళు కట్టియకూడదు.
ఆ ఇద్దరికి మా. పోయినసారి వచ్చేటప్పుడు ఇది కట్టించా కానీ ఈ ఆంజనేయ స్వామి గుడి ఇక్కడ కూడా ఇయ్యే కడుతున్నారు, అవి అవి కడతారేమో అనుకుని కట్టించేసా. వెళ్ళిందంటే ఇంక వద్దంటే బాగోదని కట్టించుకొచ్చా.
ఒరే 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 ఎన్ని మూలలు తిరుగుతుంది.
అయ్యమ్మా అయ్య ఎక్కడ కట్టించా?
అక్కడ చెరుపల్లిలో.
ఒరే ఒరే ఊరయ్యో.
మన నిదానంగా పానీ అయ్యా.
అందుకే ఆడు ముందే వెళ్తున్నా నేను. ఎవడినో గుర్తాడు ఆడు.
అమ్మమ్మ
ఈ అమ్మమ్మ కొంచెం
అక్కేదే నానేడే నానా
వెళ్ళాడు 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 వెళ్ళాడు. ఆహా,
నిన్న మా అమ్మ నిన్న లేదు మా, అలా నాన్న ఇసుకిచ్చేసాడు.
నానేడే నానా నానా.
ఏమా అలా నాన్న ఇసుకిచ్చేస్తే ఒకటి పీకాడు కూడా పీకాడు.
నేను నీ ఇంకే చూస్తున్నానుగా, చంపమ్మ కొట్టినట్టు చూడాలా మూతే ఇదిగో గుద్దినట్టున్నాడు ఈ బండి.
ఆడిని గుద్దినా పాపం లేదు అత్త. ఆ బైక్ ఉండు, ఆడు మహాకిరాతకుడు.
ఏ
ఓహో ఓహో వెళ్ళాడు మళ్ళీ ఆ మూలకి వెళ్ళాడు.
ముగ్గులు పెట్ట ముగ్గులు.
అందుకే మద్యపానం చేసి ఆటో నడపకూడదు, వాహనాలు నడపకూడదు. ఆడు చూడు, అయ్యో ఆ మూలకి వెళ్ళాడు. అయ్యో నాయన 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 నాయన.
నువ్వు ఇప్పుడు వెళ్ళద్దులే, వీడియో తీస్తున్నాడు ఉండు. ఇది అనుకుంటామా హాస్పిటల్
ఆ, ఇదేమా ఆ,
అది ఇది కాదు, ఆ పక్కదే.
పక్కదా?
నాయన ఆడు చూడు అసలు ఎలా తాగుతున్నాడు, అటు ఇటు అటు ఇటు వెళ్తున్నాడు.
అటు కూర్చో, అటు కూర్చో. పట్ట పట్ట ఇది ఉంచమన్నాడు, తీసేయమన్నాడా అది కట్టేటప్పుడు?
ఇది పీసేయటమే.
ఒరే పై దాకా వెళ్తాడు. రయ్యా ఆడ ఆపుకున్నాను వెళ్ళరయ్యా.
నిద్రపోతున్నాడేమో
ఆడు నిద్రపోతున్నాడు, అదే అర్థం కావట్లా. ఆడిని క్రాస్ చేద్దామన్నా సరే భయం వేస్తుంది, గబాలనే పక్కాడతాం.
క్రాస్ చేసి చాలా ఫాస్ట్ గా వెళ్ళిపోవాలి రాజు.
వాడు ఫోను ఏదో మాట్లాడుతున్నాడు.